హలో అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎత్తుగడలో ఒక భాగమైనటువంటి గతంలో పాదయాత్రలు అనొచ్చు, ఇప్పుడు కొన్ని సందర్భాలను బట్టి ప్రజలకు కూటమి ప్రభుత్వంలో కలుగుతున్న ఇబ్బందులను బట్టి కొన్ని రకాల ప్రచార నిమిత్తం ప్రజల్లోకి వెళ్ళడానికి బాగా సన్నాహాలు చేస్తున్నాడు. ఇటీవల జరిగినటువంటి సత్తెనపల్లి ప్రోగ్రాం, అంటే మొన్న జరిగినటువంటి సత్తెనపల్లి ప్రోగ్రాం కావచ్చు, అంతకుముందు పది పదిహేను రోజుల క్రితం జరిగినటువంటి పొదిలి కార్యక్రమం కావచ్చు, సూపర్ డూపర్ హిట్ అయినా చెప్పుకోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే నేను గత వీడియోలాగా ఇది కూడా మళ్ళీ చెప్తున్నాను, నేను జగన్మోహన్ రెడ్డి ఫేవర్గా చెప్పట్లేదు. కూటమి ఇచ్చినటువంటి హామీలు విఫల విఫలం జరిగిందనటంలో ఎవరికన్నా సందేహం ఉంటే కామెంట్ చేయండి. విఫలమైందా, అది ప్రజలకు అందుతుందా అనేది ఒకటి ఆలోచిస్తే, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం సంవత్సరం తర్వాత అమ్మఒడిని ప్రవేశపెట్టింది. అదే దానికి మారుపేరుగా తల్లికి వందనం స్కీమ్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో అంతే, ఇంకా మిగతా పథకాలు ఏవి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వలేదు. అంటే పెన్షన్ మాత్రం మొదటి నుంచి అది ఆగకూడదు కనుక, అది చాలా ఇంపార్టెంట్ కనుక ఆగకూడదు కనుక అది గవర్నమెంట్ స్టార్టింగ్ నుంచే రావడం జరిగింది. సో ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారికి బాగా అవకాశం అన్నమాట. ఎందుకంటే కూటమి ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో హామీల్ని సంవత్సరమైనా అమలు పరచలేదు. నేను ప్రభుత్వంలోకి వచ్చి రాకతలికే ఎంటర్ అయిన వెంటనే సచివాలయ స్టాఫ్ని ఏర్పాటు చేయటం, సచివాలయాన్ని నిర్మించటం, అందులో వెంటనే వెను వెంటనే సంవత్సరం తిరిగేసరికి అందులో పెట్టడం, అదేవిధంగా పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచటం, మహిళలకి అంటే హామీలు ఇవ్వనేటువంటి స్కీములు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారనేది ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ కూడా తెలుసు. ఇవేమి సంవత్సరం దాటినా కూడా అమలు చేయలేదనేది కూటమి ప్రభుత్వం మీద ఉన్నటువంటి కొంతవరకు వ్యతిరేకత అనేది కనిపిస్తా ఉంది. సో దాన్ని అడ్డు పెట్టుకొని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా రేపు నెక్స్ట్ ఎన్నికలకి ఇప్పటి నుంచే ప్రిపేర్ అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఈ సభలో ఈ రెండు జరిగినటువంటి ఆ కార్యక్రమాల్లో పొదిలి కార్యక్రమం తీసుకోండి, అదేవిధంగా సత్తెనపల్లి కార్యక్రమం తీసుకోండి, సూపర్ డూపర్ హిట్ అయ్యి అని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి పరిస్థితుల్లో కూటమి జగన్మోహన్ రెడ్డిని ఆపే బలం ఉందా అంటే, దీనికి సంబంధించి ఈ సత్తెనపల్లి కార్యక్రమం జరిగే ముందు అక్కడ పోలీసు వారు అంటే ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు వంద మందితోనే ప్రోగ్రాం చేయాలి, యాభై మందితోనే ప్రోగ్రాం చేయాలి, జస్ట్ మూడు అంటే మూడు కార్లకు మాత్రమే ఆ ఊర్లో రెంటపాళ్ళలో అంటే సత్తెనపల్లి దగ్గర రెంటపాళ్ళలో మూడు కార్లు మాత్రమే పర్మిషన్ అన్నది పదివేలకు పైగా కార్లు రావటం, ఇదంతా కూడా అనుకోని రీతిలో జనం విపరీతంగా వస్తున్నారు. అంటే కూటమి ఎంతైతే కట్టడి చేయాలని చూస్తుందో జగన్మోహన్ రెడ్డి గారి స్పీడ్ని, జగన్మోహన్ రెడ్డి గారి ఆ కార్యక్రమాన్ని, ఇది అంతగా హైలైట్ అవుతుందని చెప్పుకోవచ్చు ఒక రకంగా. ఇది కొన్ని పత్రికలు, కొన్ని ఛానల్స్ కూడా ఏం రాసినాయంటే కూటమికి సిగ్గుపోతుందా, సిగ్గుగా లేదా, అంటే వ్యతిరేకత ఉండబట్టే కదా ఇంత నడుస్తుంది అన్న కోణంలో నడిచింది. సరే, అదంతా కూడా వ్యతిరేకత మాట్లాడచ్చు, లేకపోతే అదే మనం చెప్పుకున్న ఈ వీడియోలో ఎవరికి ఫేవర్గా అయితే నేను మాట్లాడట్లేదు, ఎవరు ఒకరిని హైలైట్ చేయడానికి లేకపోతే ఒకరిని డిమోట్ చేయడానికి నేను ఈ వీడియో చేయట్లేదు. అంటే ఉన్నటువంటి వాస్తవాన్ని ప్రజలకు తెలియపరచాలి, ఇదే మన వీడియోకు ఉన్నటువంటి ప్రత్యేకత. సో ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సత్తెనపల్లి సభకు కావచ్చు, అదేవిధంగా పొదిలి సభకు కావచ్చు, పర్మిషన్స్ అయితే పెద్దగా ఇవ్వలేదు. కానీ అక్కడ గొడవ జరిగింది, ఇక్కడ ఒక వ్యక్తి చనిపోయారని చెప్పి చెప్తున్నారు. అది కాదు, ఆయన వేరే వాహనం, క్యాన్వాకి సంబంధించిన వాహనం కాదు, వేరే వాళ్ళు ఢీ కొట్టడం వల్ల ఆయన మరణించాడు అనే వార్తలు కూడా మళ్ళీ వాస్తవాలు కూడా బయటికి తీసుకొచ్చారు, సోషల్ మీడియా కూడా తెలియపరిచారు. సో ఇప్పుడు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి హవా నడుస్తుంది, విపరీతమైనటువంటి క్రేజ్ తోటి నడుస్తున్నాడు. మరలా అంటే పాదయాత్రలో ఎప్పుడు జనాలు ఎలా వచ్చారో మరలా ఇప్పుడు అదే విధంగా వస్తున్నారు. సో ఇప్పుడు అసలు విషయం ఏంటంటే దీని అంతటిని కూడా నెక్స్ట్ ఎన్నికలకు సంబంధించి Congressparty సీనియర్ నాయకులందరూ కూడా ఈ విషయాన్ని గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి రాజకీయ అంటే సెకండ్ ఇన్నింగ్ కావచ్చు, థర్డ్ ఇన్నింగ్ కూడా మొదలుపెట్టేటువంటి Congressparty నాయకులు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా మరలా జగన్మోహన్ రెడ్డి వైపు చూస్తున్నారు. ఎందుకంటే కూటమిలోకి వెళ్ళలేరు. చంద్రబాబు నాయుడు తోటి సమకాలికులైనటువంటి వాళ్ళు ఆ పార్టీలో ఉండి పనిచేయటువంటి కష్టం. పైగా ఆయన క్యాబినెట్ కావచ్చు, ఆయన రాష్ట్రంలో ఆయన ఉన్నటువంటి ఇన్ఛార్జీలు కావచ్చు, ఎమ్మెల్యేస్ కావచ్చు, ఫుల్ఫిల్ అయిపోయారు. సో ఇప్పుడు కొత్త వాళ్ళని మళ్ళీ తీసుకొని చేయడానికి కష్టం ఉంది. అయితే వైఎస్ఆర్సీపీలో ఇటీవల Congressparty నుంచి చేరినటువంటి వ్యక్తుల్లో sailajanath గారు ఆల్రెడీ వచ్చారు, ప్రెస్ మీట్లు పెడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి బాగా సపోర్ట్గా ఆ కార్యక్రమాలు నడుపుతున్నారు. సో మరి ఇప్పుడు మిగతా Congressparty నాయకులు raghuveerreddy కావచ్చు, lagadapatirajagopal గారు కావచ్చు, అదేవిధంగా undavalliarunakumar గారు కావచ్చు, ఇంకా కాంగ్రెస్కు సంబంధించి తెలంగాణలో కూడా కొంతమంది సీనియర్ నాయకులు Congressparty వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి వెన్నుదన్నుగా ఉంటామంటూ ఇంటర్నల్గా ప్రకటిస్తూ ఉన్నారు. సో ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రేపు పూర్తిగా కలిసికట్టుగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో మరి ఇట్లాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి కాంగ్రెస్ వైపు నెక్స్ట్ మొగ్గు చూపుతారా, లేదా కాంగ్రెస్ వాళ్ళని కలుపుకొని ఇంకో కూటమిలోకి ఏమన్నా చేరతారా అనేది మాత్రం కొంచెం ఆలోచించాల్సిన విషయమే. అయితే మాత్రం మొత్తం మీద కాంగ్రెస్ సీనియర్ నాయకులు వైఎస్ఆర్సీపీలో చేరటానికి ఉవ్విళ్ళూరుతున్నట్టు కూడా రాష్ట్రంలో బలమైన సమాచారం ఉందన్నమాట.